Audio Jungle.
కోసిగిలో వంద మీటర్ల త్రివర్ణ పతాకంతో భారీగా ర్యాలీ. కర్నూలు జిల్లా కోసిగిలో ఆదివారం నాడు దేశ సైనికులకు మద్దతుగా భారీగా తిరంగా ర్యాలీని నిర్వహించారు. మంత్రాలయం నియోజకవర్గం టీడీపీ ఇన్ఛార్జ్ రాఘవేందర్ రెడ్డి నేతృత్వంలో కోసిగి, కౌతాళం, పెద్ద కడబూర్, మంత్రాలయం మండలాల కూటమి నాయకులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. ఈ సందర్భంగా కోసిగిలోని శ్రీ మార్కండేయ దేవాలయం దగ్గర నుండి వాల్మీకి సర్కిల్ వరకు మూడు రంగుల జెండాలు చేతబూని మన దేశాన్ని సరిహద్దుల్లో కంటికి రెప్పలా కాపలా కాస్తూ వాళ్ల ప్రాణాలను పణంగా పెట్టి మనల్ని, మన దేశాన్ని రక్షిస్తున్నటువంటి సైనికులకు సంఘీభావంగా నినాదాలు చేస్తూ ర్యాలీ నిర్వహించారు. పాకిస్తాన్ ప్రేరేపిత తీవ్రవాదులపై నిర్వహించిన ఆపరేషన్ సింధూర్ అద్భుతంగా విజయం సాధించిన సందర్భంగా దాయాది దేశంపై విజయం సాధించినందుకు వీరోచితంగా పోరాడిన మన దేశ జవాన్లకు మద్దతుగా జై జై నినాదాలు చేస్తూ భారత్ మాతాకు జై అంటూ భారీ నినాదాలు చేశారు. ఈ తిరంగా ర్యాలీలో నాలుగు మండలాల కూటమి నాయకులతో పాటు ముత్తురెడ్డి, రామిరెడ్డి, సి నర్సారెడ్డి, హరివిలి వీరేష్, ఒక్కరాని వెంకటేష్, ఎస్ ఈరన్న, పోతుల వీరారెడ్డి, మధు, రామకృష్ణ, జ్ఞానేష్, మాజీ జడ్వం కటేసులు, అయ్యన్న, అర్జున్, హోలాగుండ, కోసిగయ్య మరియు పెద్ద ఎత్తున ప్రజలు, నాయకులు, మేధావులు, విద్యావంతులు, మహిళలు పాల్గొన్నారు.
ఉగ్రవాదుల్ని అణిచివేయాలని చెప్పి పాకిస్తాన్ వారికి మన ఇండియా వారు చెప్తే, పాకిస్తాన్ వాళ్ళు ఇండియా వాళ్ళు ఉగ్రవాదుల్ని తగ్గించాలని చెప్తే, దానికి వాళ్ళు మన ఇండియాపై ఎదురుదాడికి ఎదురుదాడి చేయడం జరిగింది. అందులో భాగంగా మన మురళీ నాయక్ గారు, నాయుడు అనే యాదవ్ గారు వీళ్ళు.
జోహార్ వీరులకు జోహార్, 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 జోహార్! భారత్ మాతా కే, భారత్ మాతా కే!
मुरली नायक अमर है। मुरली नायक अमर है। मुरली नायक अमर है। मुरली नायक अमर है। भारत माता को, भारत माता को, भारत माता को।